Hey guys, మంచి రోజు అందరికీ. ఈరోజు ఒక బ్రెయిన్ గేమ్ ఆడుకుందామా? నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు ఆన్సర్లు తెలిస్తే ఇట్టే నేను ఆన్సర్ చెప్పకముందే మీరు కింద కామెంట్లో పెట్టేయండి. మీరు పొడుపు కథల గురించి వినే ఉంటారు కదా, అవే ఆ పొడుపు కథలు నేను అడుగుతాను, మీరు ఆన్సర్ చేసేయండి. ఇక మనం ప్రశ్నల్లోకి వెళ్ళిపోదామా? మొదటి ప్రశ్న, మీరు వాడే ముందు దానిని కొట్టి వాడతారు, ఆ వస్తువు ఏమిటి? రెండవది, ఏ నెలకి ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి? మూడవ ప్రశ్న, అందులో చాలా రంధ్రాలుంటాయి, కానీ అది మాత్రం నీటిని ఇట్టే పట్టేసుకుని ఉంచుతుంది. నాలుగవ ప్రశ్న, మీరు ఎప్పుడూ తాకకుండా పట్టుకోకుండా మీరే దాన్ని బ్రేక్ చేస్తారు, అదేంటో తెలుసా? ఇకపోతే ఐదవ ప్రశ్న, ఎప్పుడూ పైకెళ్తూనే ఉంటుంది, కానీ ఎప్పుడూ కిందకి రానే రాదు, అదేమిటి? ఆరవ ప్రశ్న, ఇది తడుస్తూ ఉంటుంది, కానీ అదే సమయంలో వేరొకరి తడి తీసేస్తూ ఉంటుంది, ఏమిటో చెప్పగలరా? అది తప్పకుండా మీరు ప్రతిరోజు వాడతారు. ఇకపోతే ఈ ఆరు ప్రశ్నలకి ఎవరైతే ఆన్సర్లు నేను చెప్పకముందే చెప్పగలిగారో వారు కింద బాక్స్లో కామెంట్ చేసేయండి. మీరు ఇంకా ఆలోచిస్తూ ఉంటే ఇవిగో ఆన్సర్లు ఇక్కడ ఇచ్చాను, చూసుకోండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే, ఈ పొడుపు కథలు మీకు ఇష్టంగా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరలా మరికొన్ని పొడుపు కథల కోసం ఇక్కడే వేచి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు కదా. లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరలా మనం తిరిగి కలుసుకుందాం. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.